Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ సెవెంటీ టూ. కథలోకి వెళ్లే ముందు ఈ స్టోరీని లైక్ చేయండి. చేశారా? చేసే ఉంటారు. ఇక కథలోకి వెళ్దాం. తమ ఇద్దరి మధ్య ఎటువంటి దూరం రావద్దని సీతారాములని మనసారా వేడుకుంది ధరణి. తను ఎలాగైనా రిటర్న్ వెళ్ళిపోవాలి. ఎలా? ఏం చెప్తే తన తల్లి నమ్ముతుంది? ధరణి గోర్లు కొరుక్కుంటూ ఆలోచించసాగింది. అమ్మా, ఇక్కడి నుంచి బస్సులుంటాయి కదా, నేను వెళ్ళిపోతాను అని అడిగింది ధరణి. నీకు అంత బాధేంటే, మనం రేపు వెళ్దాం కదా, చక్కగా కారులో వెళ్దాం అంది రేవతి. స్వామిని దర్శించుకున్నాను కదా, నేను అవన్నీ తిరగలేను, ప్లీజ్. ధరణి మాటలు విని ఏంటి అని అడిగింది మాలవిక. రేవతి విసుక్కుంటూనే విషయం చెప్పింది. ఏమైంది ధరణి, ఎందుకంత తొందరపడుతున్నావు? అయోమయంగా అడిగింది మాలవిక. శృతిని కలవాలత్తయ్య అంది అమృత గురించి బయటకు చెప్పకుండానే. వెళ్ళాక కలుద్దులే అని అంది రేవతి విసుగ్గా. ఇంకొకరిని కూడా మీట్ అవ్వాలి ప్లీజ్ అమ్మా ధరణి అడుగుతుంటే సర్లే వెళ్ళు అన్నదిక. హమ్మయ్య అనుకుని అదే విషయం తండ్రికి మామకి చెప్పి బస్టాండ్కి వచ్చింది ధరణి. ట్రైన్లో వెళ్ళాలంటే లేట్ అవుతుందని ఆమె బాధ, అందుకే బస్కి వెళ్ళాలనుకుంది. అమృతని చూడాలంటే వీళ్ళంతా లేకపోవడమే కరెక్ట్ అనుకుంది ధరణి. ఆరు గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ధరణి ఇంటికొచ్చింది. కంటిన్యూగా జర్నీ అవడంతో ఆమె శరీరంలో ఓపిక నశించిపోయింది. ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలిపోయింది ధరణి. ఏడవుతున్నా గగన్ రాలేదు. అతనికి ఒకసారి కాల్ చేసింది. అతను బిజీగా ఉన్నట్టు లిఫ్ట్ చేయలేదు. పెదవి విరిచి అలా పడుకోగానే విపరీతంగా నిద్ర వచ్చేసింది ధరణికి. ధరణి వచ్చిన సంగతి తెలియని గగన్ తీరా ఫ్రెష్ అయ్యి ఆమె మిస్డ్ కాల్ ఉండడంతో తిరిగి ఆమెకు కాల్ చేశాడు. డిన్నర్ టైం దాటిపోవడంతో అతని కోసం జ్యూస్ జ్యూస్ కోసమని కిందకొచ్చాడు. మేడ్కి జ్యూస్ తీసుకురమ్మని చెప్పి మొబైల్ పట్టుకుని హాల్లోనే కూర్చున్నాడు అతను. మేడం గారు వచ్చారండి, కొత్తగా చేరిన పనమ్మాయి చెప్పింది గగన్కి. మేడమా? ఎవరు? అందరూ భద్రాచలం వెళ్తే ఇంట్లో ఎవరూ లేరు కదా అనేది అతని ఆలోచన. పైన గదిలో ఉన్నారు, ఇంకా భోజనానికి రాలేదు అన్నది ఆమె. సరే నువ్వు వెళ్ళు అన్నాడు. జ్యూస్ అడిగారు అని నసికింది. అక్కర్లేదు ఇంకోసారి చెప్పడంతో ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రెండేసి మెట్లు ఒక్క అడుగుతోనే ఎక్కేసి పైకి వచ్చాడు గగన్. ధరణి వచ్చిందంటే అతను నమ్మలేకపోతున్నాడు. తన వాళ్ళు ఒక్కదాన్ని పంపించరే, అతని ఆలోచన అది. అతను ఊహించినట్టే ధరణి గది తలుపు తోయగానే తలుపు తెరుచుకుంది. ఆకుపచ్చ డిమ్ లైట్ వెలుతుర్లో గాఢంగా నిద్రపోతూ కనిపించింది ధరణి. చిన్నగా నవ్వుకుంటూ డోర్ లాక్ చేసి ముందరకు వెళ్ళాడు. ఏసీ టెంపరేచర్ బాగా తగ్గించాడు.
నడుము వరకు ఉన్న దుప్పటి మెడ వరకు లాక్కుంది ఆమె నిద్రలోనే. నెమ్మదిగా ఆ దుప్పటి లాగి అవతలికి విసిరేశాడు గగన్. మోచేతిని బ్యాలెన్స్ చేసుకుని ఆమె వైపు తిరిగి ఆమెనే గమనిస్తున్నాడు. మరో ఐదు నిమిషాలకి శరీరమంతా బాగా చలివేసి కాళ్ళు పొట్ట దగ్గరికి ముడుచుకుని చేతులు రెండు దగ్గరికి లాక్కుని పడుకుంది ధరణి. తనకి కాల్ చేసినప్పుడే వచ్చేసిందన్నమాట. వారిద్దరి రిలేషన్కి తను ఎంత ఎఫర్ట్ పెట్టాడో తెలియదు కానీ ఆమె మాత్రం ఫుల్ పర్సంటేజ్ ఎఫర్ట్ పెట్టేసింది అని ప్రతిసారి అనిపిస్తుంది అతనికి. ఆమె నిరూపిస్తూనే ఉంది. పెళ్ళి అవ్వకముందే ప్రేమ తెలుపకనే తెలుపకముందే ఆమె వేయించుకున్న టాటూనే అతనికి ఎప్పుడో తెలిపింది ఆమె ప్రేమ ఏంటో. ఇప్పటికీ అతనికి అర్థం కాదు అసలు ఏ నమ్మకంతో అతని పేరు ఆమె శరీరం మీద శాశ్వతంగా ఉండేలా లిఖించుకుంది. మరీ చలి ఎక్కువ పెట్టడంతో దుప్పటి కోసం చేత్తో తడిమినా తగల్లేదు. ఆమె చేతికి గగన్ ఫేస్ తగిలింది. గరుకుగా గడ్డం తగిలింది. మరి కాస్త చేతిని పైకి తీసుకెళ్లి పొడవాటి అతని ముక్కుని తడిమింది. నెమ్మదిగా కళ్ళెత్తి చూసింది. అదే ఫోజులో ఉన్న అతను ఆమెనే చూస్తున్నాడు. మళ్ళీ కళ్ళు మూసుకుని అతనికి దగ్గరగా జరిగి అతని భుజం దగ్గర తల పెట్టుకుని ముడుచుకుని పడుకుంది ధరణి. ఉఫ్, చిన్నగా నిట్టూర్పు విడిచి ఆమె ఎక్స్ప్రెషన్స్కి అది బయటపడిపోయింది. మరి ఆమె చుట్టూ చేయేసి తనలో దాచేసుకున్నాడు. అతని కౌగిలి వెచ్చగా అనిపించింది. మరి కాస్త దగ్గరికి జరిగింది ధరణి ఆమెకి. అతను డిస్టర్బ్ చేయలేదు. బాగా అలసిపోయిందనిపించి అతను లేపలేదు. లోపలికి పోయిన ఆమె పొట్ట తడిమి అతను దగ్గరికి లాక్కున్నాడు. త్వరగా పడుకోవడంతో పొద్దు పొద్దున్నే మెలకువ వచ్చింది ధరణికి. ఇంకా చీకట్లు కూడా వేడినట్టే ఉన్నాయి. తన మెడ వరకు ఉన్న దుప్పటిని నెమ్మదిగా పక్కకు తొలగించి చూడగానే తన పక్కన ఎవరో ఉన్నట్టు అర్థమై అదిరిపడింది. గుటకలు మింగుతూ తల ఎత్తి చూడగా ఆమెకు గగన్ కనిపించాడు. అప్పటికే భయంతో ఒక్కసారిగా అదిరిన ఆమె గుండె మామూలుగా అవడానికి టైం పట్టింది. ఒక్కసారిగా చుట్టూ గమనించి ఆశ్చర్యంతో నోరు వదిలేసింది. ఎప్పుడు వచ్చాడసలు అనుకుంది ధరణి. అతన్ని చూస్తూ అలా ఉండిపోయింది కాసేపు. మెలకువ వస్తే చచ్చేంత సిగ్గు తనకి. ఏం చూస్తున్నావు అడుగుతూనే ఆమె నడుము పట్టుకుని అతను దగ్గరికి లాక్కున్నాడు. అతను మెలకువగా ఉండడం మరి కాస్త ఆశ్చర్యపరిచి కళ్ళను ఇంకాస్త వెడల్పు చేసి ఇద్దరి మధ్య తన రెండు చేతులు అడ్డుపెట్టింది ధరణి. ఎప్పుడు ఎప్పుడు వచ్చావు? ఆమె స్వరం తడబడింది. కళ్ళు తెరిచి అంతకంటే ఇంకేం మాట్లాడడం రాదా నీకు? అతను విసుక్కున్నాడు. అప్పటికే అతని చెయ్యి ఆమె శరీరం మీద పాకుతుంటే గొంతు తడారిపోయేలా ఉంది ధరణికి. పడుకో నువ్వు అంటూ అతన్ని వదిలించుకోవడానికి ఆమె ట్రై చేస్తుంటే ఆమె వల్ల కాలేదు అది.
ఏంటి సంగతులు? కళ్ళెగరేసి సూటిగా చూస్తుంటే ఆ చూపుల్లో భావాలు నేరుగా వెళ్ళి ఆమెను తాకుతుంటే ఆమె తడబడింది. ఆకలి తక్కువ చెప్పింది. ఆమె బుగ్గలాగి వదిలాడు గట్టిగానే. ధరణి చిన్నగా అరిచింది. ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు నీకు. పనిలో పని. అతను మాత్రమే సొంతమైన ఆమె చిట్టి నడుము చపాతీ పిండి కాంటే దారుణంగా నలిపేసి వదిలాడతను. పళ్ళు బిగబట్టి కళ్ళు మూసింది ధరణి. అతను పట్టనట్టే మరోవైపు తిరిగి పడుకోవడంతో ఎక్కల్లేని ఉక్రోషం వచ్చింది ఆమెకి. గట్టిగా అరవాలని నోరు వరకు వచ్చిన అతన్ని కదిలించి అతనేదో ఒకటి చేసే అవకాశం ఇవ్వకుండా మూతి తిప్పి బెడ్ దిగింది ధరణి. టైం చూస్తే ఆరైంది. గగన్ పడుకున్నాడు మళ్ళీ. అతన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా తన పనులు చూసుకోసాగింది. కాఫీ తెచ్చుకుని అతన్నే చూస్తూ తాగేసింది. మరో అరగంట కాలం ఆమె గడిపేస్తుంది. ఇవాళ ఇంతవరకు పడుకున్నాడేంటి, భూకంపమే అనుకుంటూ ఆమె ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయింది లేచి. ఆమె బయటకు వచ్చేసరికి కూడా అతను ఇంకా పడుకునే ఉన్నాడు. ధరణికి చిత్రంగా అనిపించింది. పెదవి విరిచి అద్దం ముందు నిలబడి జుట్టు తుడుచుకుంటూ కూర్చుంది. రాత్రంతా జాగరం చేసినట్టు పడుకున్నాడేంటి? అద్దంలో నుంచి అతన్నే చూస్తూ జుట్టు ముడిపెట్టుకుని లేచి నిలబడింది. వెనక్కి తిరిగి మరీ అతన్ని ఓసారి చూసి మెల్లిగా నడుము దగ్గర అద్దంలో చూసుకుంది ధరణి. రాక్షసుడు ఎంత గట్టిగా పట్టుకున్నాడో కవిళ్ళ దగ్గర తడుముకుంటూ అంది ధరణి. ఆవలిస్తూ కళ్ళెత్తి చూశాడు గగన్. నెలవంకలాంటి ఆమె నడుము వంపు మీద ఎర్రటి అతని చేతి గుర్తులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అతని పెదవులు సాగాయి. ధరణి వైపు చూశాడు అద్దంలోనే. పెదవి విరిచి మూతి బిగించి డ్రెస్ సరి చేసుకుంది ధరణి. పెసరపచ్చు రంగు పలాజా, లేత గులాబీ రంగు కుర్తీ వేసుకుని జుట్టు ముడిపెట్టి వర్షంలో స్నానం ఆచరించిన రోజాలా ముద్దుగా ఉంది. ఆమె ముఖంలో మారుతున్న భావాలు చూస్తుంటే తెగ ముద్దుకొచ్చింది అతనికి. ధరణి బొట్టు పెట్టుకుని వెనక్కి చూడగానే గగన్ లేచి ఒళ్ళు విరుచుకుంటూ కనిపించగానే ఆమె ఉలిక్కిపడింది. కళ్ళతోనే రమ్మని పిలిచాడు. కాఫీ తీసుకురానా? ముద్దుగా అడిగింది. ఇండైరెక్ట్గా రాను రాను అన్నట్టుగా. వస్తున్నావా నేనే రానా? అతను సీరియస్గా పిలవడంతో నేనే వస్తున్నా అని నీరసంగా వచ్చి నిలబడింది. ఏంటన్నట్టున్నాయి అతని చూపులు. చేతిని పట్టుకుని దగ్గరికి వచ్చేలా లాగి ఆమె నడుము చుట్టూ అతను చేయి వేశాడు. ఏంటి? ఆమె గుటకలు మింగింది. అతని చేతులు చేస్తున్న మాయకి ఆమె కళ్ళు మూసుకుపోతుంటే అతని పెదవులు వేస్తున్న మంత్రానికి ఊపిరి బిగబట్టి అతని భుజాలు గట్టిగా పట్టుకుంది. ఆమె నడుం మీద నేరుగా తాకుతున్న అతని వెచ్చటి ముద్దులకి శరీరం సన్నగా వణికింది. లోపలికి పోయిన పొట్టని తడుముతూ నాభి దిగువన ముద్దు పెట్టుకున్నాడు అతను. చిన్న నిట్టూర్పు ఆమె నుంచి.
అతని తలని ఆమె కేసి అదుముకుంది. మెత్తని పూబాలలా ఉన్న ఆమె తనువు అతనిలో ఆరాటాన్ని రేకెత్తిస్తే అతని స్పర్శ ఆమె తనువులో తపన రేపింది. ఎప్పుడు అతని ఒడిలోకి చేరిందో కూడా తెలియలేదు ఆమెకి. ఆమె శరీర పరిమళం అతన్ని వివసుని చేస్తుంటే అతని తాకిడికి మాత్రం ఆమెలో మైకం కమ్మేసింది. ఆమె మెడ దగ్గర గాఢంగా సువాసనలు పీల్చి ఆమె కంఠాన్ని పెదవులతో అభిషేకించడం మొదలుపెట్టాడు. ఉక్కిరిబిక్కిరైపోయింది ధరణి. కింద కింద మెయిడ్స్ ఉంటారు, మనం ఇక్కడ ఇక్కడే ఉంటే బాగోదు ఆమె చెప్పలేక ఆగి చెప్తుంటే, మనకి నైట్ టైం కంటే డే టైం కలిసొస్తోంది అని అన్నాడు గుసగుసగా. అతని మాటలకు ఆశ్చర్యంగా చూసింది అతని వైపు ధరణి. ప్లీజ్ అంది. So what? ధరణి మూతి తిప్పింది. ఎన్నిసార్లు చెప్పాలి? ఆమెతో పాటు వెనక్కి వాలి. ఆమె కింద పెదవిని లాగి అతను ముద్దు పెట్టుకున్నాడు. మరు నిమిషం అతని మీద అతను ఆమె మీద వాలాడు. అచ్చు పుష్పం మీద వాలిన గండు తుమ్మెదల. అతన్ని చూడగానే అవస్థలు పడుతూ ఉన్నదానికి గుర్తుగా ఆమె కనులు వాలిపోతున్నాయి పదే పదే. అతని పెదవులు ఆమె హృదయం మీద తిష్ట వేసే గర్వంగా. ఏదో సర్ప్రైజ్ అన్నావు చెప్తూనే అతని చుట్టూ చేతులు బిగించింది. అతని ఆ గాఢ చుంబనానికి ఆమె శరీరం వేవేల ప్రకంపనలకి లోనైంది. ఎప్పుడు? అతను అడుగుతూనే ఆమె వలువలు దూరం చేసే పనిలో పడ్డాడు. ఇక మాటలు రేవు ధరణికి. ఆమె సిగ్గుతో ముడుచుకుపోయింది. అనచ్ఛాదితంగా ఉన్న అతని ఛాతీ మీద తడుముతూ అతన్ని గాఢంగా పెనవేసుకుంది. ఆమె గుండె కొట్టుకోవడం భయంతోనో కంగారుతోనో ఏమో మరి వంద దాటేసింది. ఆ పగటి వేళ ఆమె పాలరాతి శిల్పం కంటే మరింత అందంగా కనబడుతుంటే అతనిలో ఆమెను పొందాలనే ఆరాటం ఇంకా ఎక్కువైపోయింది. ఆమె దేహంలో అణువణువు అతను స్పృశిస్తుంటే ఏదో మైకం కమ్మేసినట్టుంది. మరో లోకానికి వెళ్ళిపోతున్నట్టు అనిపించింది ఆమెకి. ఇద్దరి మీద వలపు వాన మెండుగా కురిసింది. ఆమె నిట్టూర్పుల జల్లు ఆ గది అంతా పాకింది. అప్పటి వరకు చల్లగా ఉన్న శరీరాలు వెచ్చటి ఆవిర్లు కమ్ముకున్నాయి. అతని పేరు ఆమె శరీరం మీద అతని కంటపడుతున్న ప్రతిసారి ఆమె పెదవులు అతని పెదవుల కింద నలిగిపోతున్నాయి మెత్తగా. అతని మునుపంటి ధాటికి కందిపోయి ఆమె శరీరం ఎర్రబడితే అతని చూపులకి ఆమె చెంపలు మంకెన్లయ్యాయి. తొలి ప్రణయం కాదది, కానీ మొదటిసారే అనిపిస్తోంది ఇద్దరికి. తీరని తనువుల దాహం పదే పదే అంటూ పోరు పెడుతోంది. అతని కౌగిలిలో పిట్టపిల్లలా ఇమిడిపోయింది కాసేపటికి. అతని ఛాతీని నెమ్మదిగా తడుముతూ అతని గుండె వేగం చేతికి తెలుస్తుంటే నెమ్మదిగా తల ఎత్తి చూసింది. ఆమె చెంపలు పట్టుకొని మరోసారి అతను ముద్దు పెట్టుకున్నాడు. నాకు ప్రెగ్నెన్సీ వస్తే ఏం చేస్తావు? ధరణి తనలో ఉన్న భయాన్ని బయటపెట్టింది. రానివ్వు, సున్నితంగా ఆమె జుట్టు నిమురుతూ అన్నాడు అతను. మా అమ్మ నన్ను తంతుంది అని అలకగా చూసింది ధరణి. లోపలికి పోయిన ఆమె పొట్ట తడుముతూ ఎన్ని రోజులైంది తిని అని అడిగాడు గగన్.
నిన్న మధ్యాహ్నం నుంచి తినలేదు అంటే తంతాడు. రాత్రి తినలేదు. సగం అబద్ధం సగం నిజం చెప్పింది. ఫ్రెష్ అయ్యిరా, ఆర్డర్ పెడతాను. నేను ఆల్రెడీ ఫ్రెష్ అయిపోయాను ఉక్రోషంగా చెప్పి ఇంట్లో ఎవరూ లేరా అడగ్గా లేరు అన్నట్టు తలాడించాడు. నేను కాసేపు పడుకుంటా ఆమె చెప్పి కళ్ళు మూసుకుంది. అతను ఫ్రెష్ అవడానికి లేచి వెళ్ళిపోయాడు. అతను తిరిగి వచ్చేసరికి ధరణి బెడ్ మీద పొర్లుతోంది. ఆమె అనచ్ఛాదిత వీపు అతనిలో కొత్త భావాలను రేకెత్తిస్తుంటే కష్టంగా వాటిని అణిచివేశాడు. ముందుకు వంగి ఆమె వీపు మీద ముద్దు పెట్టుకున్నాడు. వెనక్కి తిరిగి అతని వైపు చూసింది ధరణి. అతని చూపులు తన శరీరాన్ని తడుముతుంటే దుప్పట్లో దూరిపోయింది ఆమె. ఫుడ్ వస్తుంది ఆమెకు చెయ్యందించాడు గగన్. ఆమె లేచి వాష్రూంలోకి వెళ్ళిపోయింది. కాదు కాదు పారిపోయింది. తమ బంధం ఎంత దూరం వెళ్ళిపోయిందో ఆలోచించుకుంటూ అతనితో పాటు టిఫిన్ చేసింది ధరణి. అమ్ము దగ్గరికి వెళ్దాం నెమ్మదిగా అడిగింది కాసేపటికి. అతను వెళ్దామన్నట్టు తలాడించాడు. ధరణికి చెప్పలేనంత ఉత్సాహం వచ్చింది అతను ఆ మాట చెప్పగానే. ఎప్పుడు వెళ్దాం అని అడిగింది. అలసిపోయా, రెస్ట్ తీసుకో ఆమె చేతిని అందుకుంటూ చెప్పాడు. నేను బాగానే ఉన్నాను, ఇప్పుడు వెళ్దామా? మూదు ముందుకు పెట్టి ముద్దుగా బ్రతిమాలింది ధరణి. ఆమె గడ్డం పట్టి దగ్గరికి లాగి ఆమె పెదవులు అందుకున్నాడు అతను. ఒక్కసారిగా కళ్ళు వెడల్పు చేసి హాల్లో ఉన్నామన్నట్టు గుర్తు చేయడానికి వెనక్కి తల తీసుకోవడానికి ప్రయత్నం చేయగా ఆమె వల్ల కాలేదు. అయితే ఎనర్జెటిక్గా ఉన్నావన్నమాట. ఆమె పెదవులను వీడి ఆమె కళ్ళల్లోకి చూశాడు గగన్. ఉన్నాను అంటే ఏం జరుగుతుందో తెలుసు, లేను అంటే అమృత దగ్గరికి తీసుకెళ్ళడు. నిలువుగా అడ్డంగా ఎలా పడితే అలా తల ఊపింది ధరణి. ఈవినింగ్ విజిటింగ్ అవర్స్ ఉంటాయి, అప్పుడు వెళ్దాం. ఆమెను రెండు చేతుల్లోకి తీసుకున్నాడు అతను. అతని టీషర్ట్ కాలర్ మరింత గట్టిగా పట్టుకుంది. గుటకలు మింగుతూ చూసింది అతని వైపు ధరణి. ఏదో ముఖ్యమైన పని ఉందని అందుకే నువ్వు రాలేదు అని అత్త చెప్పింది. ఆమె వణుకుతున్న గొంతుతో అతన్ని అడిగింది. నువ్వున్నావుగా, అవంత ముఖ్యం కాదులే అంటూ ఆమెను తన గదిలోకి తీసుకెళ్ళిపోయాడు అతను. తన మీదకి వాలిపోతున్న అతని కళ్ళల్లోకి చూసింది ధరణి. కనురెప్పలు వాల్చేసి ముఖం పక్కకు పెట్టుకుంది. ఆమె చెంప మీద పెదవులు తాకించి ఆమె పక్కన చేరాడు. అతని నుంచి ఏర్పడ్డ దూరానికి అతని వంక తల తిప్పి చూసింది. ఆమె పక్కనే ఉన్న అతను ఎవరికో కాల్ చేయడం ధరణికి తెలుస్తూనే ఉంది. బోల్లా తిరిగి తల అతని వైపు తిప్పింది ధరణి. వేద ఎక్కడా? అతని మాటలకు ధరణికి ఒక్కింత ఆశ్చర్యంగా చూసింది. గగన్ చెప్పు, ఎక్కడున్నావు అని అడిగాడు అతను. నిన్న నేను హర్ష ముంబై వచ్చాం, నైట్ మ్యాచ్ ఉంది వేద ఉత్సాహంగా చెప్పింది ఆ మాట. ఓకే క్యాచ్ you later అంటుంటే, ఓయ్ ఆగాకు, నువ్వు కూడా వస్తున్నట్టు హర్ష చెప్పాడో, ఈవినింగ్కి వచ్చేస్తావా అని అడిగింది వేద.
లేదు, రావట్లేదు అంటూ ధరణి వైపు తల తిప్పి చూశాడు. ఆ అమ్మాయి ఎందుకు రమ్మంటుంది? ధరణి ఆలోచిస్తూ చూసిన అతని వైపుకి. ఎంత ఫ్రెండ్ అయితే మాత్రం అన్నిసార్లు కలవాలి. ఈయన గారు ఎంత స్వీట్గా మాట్లాడతారో తెలియకుండానే ఆమె మూతి మూడు వంకలు పోయింది. ఎందుకు రావట్లేదు? వేద అడిగింది. వీలవలేదు అన్నాడు. సర్లే నువ్వు టీవీలో చూడు, నేను లైవ్లో చూస్తా. నన్ను హోటల్లో వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు హర్ష అన్నది వేద. మేట్స్ని మీట్ అవడానికి వెళ్ళే ఉంటాడులే, టేక్ కేర్ అంటూ కాల్ కట్ చేశాడు గగన్. గుండె మీద రెండు చేతులు పెట్టి వాటి మీద చెంపానించి అతని వైపు చూస్తుంది ధరణి. ఆమె చూపుకి అతని చూపు జత కలపగానే ఆమె కళ్ళు దించుకుంది. ఆమెను లేపి ఒడిలోకి లాక్కుని అతని చొక్కా బొత్తాల మీద ఆమె చేతులు పెట్టాడు అతను. ఆమె గుండె వేగం పెరగడం అతనికి అర్థమవుతూనే ఉంది. ఒక్కొక్క గుండి మెల్లిగా తప్పించి కళ్ళెత్తి అతని వైపు చూసింది. ఆమెను మరి కాస్త దగ్గరికి లాక్కుని ఆమె ముఖం మీద పెదవులతో సరికొత్త రాయతలు రాయసాగాడు. మైకం కమ్మేసింది మరోసారి. మరోసారి ప్రణయం మరింత మనోహరంగా మొదలైంది. ఆమె పొడవాటి వేళ్ళు అతని పెదవులు తాకుతూ ఉంటే ఆమె హృదయం జల్లుమంది. ఒకరి ఊపిరి మరొకరికి ఇచ్చుకునే ప్రక్రియ ముమ్మరమైంది. అతని ఒక్కో ముద్దు చిత్రంగా ఉండి అతని తీరు ప్రతిసారి కొత్తగా ఉండి ఆమెకే సరికొత్త ప్రేమలోతుల్ని చూపిస్తోంది. ఉదయం మధ్యాహ్నం అయిపోయింది. అతనిలో అలుపు లేదు, ఆమెలో ఓపిక లేదు. ఆమె శరీరం అత్యంత భారంగా మారిపోయింది. తెలియకుండానే ఆమె నిద్రలోకి జారుకుంది. గాఢ నిద్రలో ఉన్న ఆమెను రెప్పవేయకుండా చూస్తున్నాడు అతను. కందిన ఆమె పెదవి అతనిలో చిరునవ్వు తెప్పిస్తే అతని ఛాతీ మీద ఆమె గుర్తులు ఏదో తృప్తినిచ్చాయి. సాయంత్రం లేచింది ధరణి. ఆమె గుండెల మీద పసుపుతాడు అది ఒకసారిగా చూసుకుంది. దీనివల్ల ఇంత ధైర్యం వచ్చేసింది ఎందుకో ఆమె నవ్వుకుంది. గగన్ ఫ్రెష్ అవ్వమని చెప్పడంతో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయింది. అతను ఆమెను అమృత దగ్గరికి తీసుకెళ్ళడానికి సిద్ధమైపోయాడు. అమృత ఆ పరిస్థితికి కారణం తన కోసమే అని ఆమెకు తెలిసిన రోజు ఎలా ఉండబోతుందో ఏమో. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకోసం నేను చాలా ఎఫర్ట్స్ పెట్టి హాఫ్ డే స్కూల్స్ అయినా పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ చాలా కష్టంగా ఎపిసోడ్స్ రికార్డ్ చేసుకున్నానన్నమాట. నిద్ర కూడా మానేసి. మీరు కొంచెం ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా బాగా ఇవ్వగలను. Thank you.